ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
నేడు పోలీసులు ఎదుట విచారణకు కాకాణి హాజరుపై సందిగ్ధత నెలకొంది. నిన్న హైదరాబాద్లో కాకాణికి ఫిజికల్గా మూడో నోటీసు ఇచ్చేందుకు వెళ్లారు పోలీసులు. ఆయన ఇంట్లో లేకపోవడంతో కుటుంబ సభ్యులకు నోటీసులు అందించారు. ఇవాళ నెల్లూరు రూరల్ డీఎస్పీ ముందు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. అటు గోవర్ధన్ రెడ్డి ఇవాళ నెల్లూరుకు వస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ కాకాణి విచారణకు హాజరు కాకపోతే తదుపరి చర్యలు తీసుకుంటామంటున్నారు పోలీసులు. అయితే అక్రమ మైనింగ్ కేసులో ఏ ఫోర్గా ఉన్నారు గోవర్ధన్ రెడ్డి. మా ప్రతినిధి అమర్ నెల్లూరులో ఉన్నటువంటి కాకాణి నివాసం నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు అక్కడ పరిస్థితులు తెలియజేయడానికి. అమర్, మూడు సార్లు నోటీసులు ఇవ్వడానికి ట్రై చేశారు పోలీసులు, ఆయన అందుబాటులో లేరు. కానీ ఈరోజు ఆయన వస్తారని చెప్పి, నేను నెల్లూరుకు వస్తున్నానని చెప్పి రెండు రోజుల క్రితం ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన ఉన్నట్టు కన వచ్చినట్టుగా ఏం కనపడడం లేదు. పోలీసులు ఏమంటూ ఉన్నారు దీని మీద? ఎట్లాంటి యాక్షన్ ఉండబోతుంది నెక్స్ట్ లీగల్గా?
చక్రి, మనం గమనిస్తున్నాం గత నాలుగు రోజుల్లో కూడా ఈ దాగుడుమూత కొనసాగుతోంది. అంటే కాకానికి నోటీసులు ఇచ్చేందుకోసం పోలీసులు హైదరాబాద్కి వెళ్లారు. అక్కడ ఇంటి వద్ద ఉన్నారని భావించినప్పటికీ కూడా ఆయన వీళ్ళు వెళ్ళిన సమయానికి అందుబాటులో లేరు. దాంతో కుటుంబ సభ్యులు నోటీసు ఇచ్చారు. తర్వాత గురువు బుధవారం సాయంత్రం లేదా గురువారం ఉదయం నుంచి తాను నెల్లూరులో అందుబాటులో ఉంటానని చెప్పి కూడా ఆయన సమాచారం ఇచ్చారు. పోలీసుల విచారణకు కూడా హాజరవుతానని, చట్టానికి సహకరిస్తానని కూడా చెప్పారు. కానీ మూడోసారి నోటీసు ఇచ్చేందుకోసం కూడా హైదరాబాద్కు వెళ్లిన పోలీసులకు ఆయన అందుబాటులోకి రాలేదు. తర్వాత కుటుంబ సభ్యులకు నోటీసు ఇచ్చి ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం వద్ద విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు పేర్కొన్నారు. అయినప్పటికీ ఆయన ఈ రోజు తెల్లవారుజామున నెల్లూరుకు చేరుకుని రూరల్ డీఎస్పీ కార్యాలయానికి విచారణకు వస్తారని చెప్పి కూడా భావించారు. అయినప్పటికీ కూడా ఇంతవరకు చూసేప్పటికీ ఆయన ఇంతవరకు కూడా తన నివాసానికి కూడా రాలేదు. ప్రస్తుతం మనం నివాసం మధ్య ఉన్నాము. ఇక్కడ ఆయన సిబ్బందితో పాటు ఎవరు కూడా అందుబాటులో లేరు. ప్రస్తుతం అంతా కూడా తాళాలు వేసిన పరిస్థితి. అంటే ఆయన కన్నా ఉదయం ఇక్కడికి వచ్చినట్లయితే పదకొండు గంటలకు కూడా విచారణకు హాజరు అవకాశం ఉండేది. కానీ ఆయన రాలేదు. ఈ రోజు కాకాని బెయిల్ పిటిషన్ సంబంధించి రాష్ట్ర హైకోర్టులో విచారణ ఉంది. అంతేకాకుండా కూడా ఈయన ఈ కేసును క్వాష్ చేయాలని చెప్పి కూడా మరో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై విచారణ కూడా ఈ రోజు కొనసాగనుంది. ఆ పిటిషన్ లో హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుందాన్ని బట్టి కాకాని స్పందించే అవకాశం అని చెప్పి కూడా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. వాళ్ళు హైకోర్టు కానీ బెయిల్ బెయిల్ గానీ ఇస్తే కనుక ఆయన విచారణకు హాజరే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. కాకపోతే కాకాని కోసం నెల్లూరు పోలీసులు మాత్రం గాలింపు చేపట్టారు. ఆయన సెల్ సిగ్నల్స్ ఆధారంగా ఎక్కడున్నారని చెప్పి గమనించి ఆయనకు మరోసారి ప్రత్యక్షంగా నోటీసులు ఇవ్వాలని కూడా భావిస్తున్న పరిస్థితి. ఇప్పటికే రెండు సార్లు నోటీసులు జారీ చేశారు. అంటే మూడోసారి కూడా ఇచ్చిన పరిస్థితి. మూడు సార్లు నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన హాజరు కాకపోతే చట్టపరంగా ముందుకెళ్తామని చెప్పి కూడా కొద్ది రోజుల క్రితమే పోలీసులు వర్గాలు కూడా వెల్లడించాయి. కానీ ప్రస్తుతం ఇంతవరకు రాలేదు. మరికొంత రెండు గంటల వరకు కూడా వేచి చూస్తాం, తదుపరి తాము చర్యలు తీసుకున్నామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి కూడా నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ తో పాటు పొదలకూరు సీఐ శివరామకృష్ణతో ఇతర బృంద సభ్యులంతా కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రశ్నావళి కూడా రూపొందించారు. కాకాని ఈ కేసుకు సంబంధించి ఎలాంటి ప్రశ్నలు సంధించాలి, ఏ విధమైన సమాచారం రాబట్టాలన్న విషయానికి సంబంధించి కూడా వాళ్ళు ప్రశ్నావళి రూపొందించి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా Kakani Govardhan Reddy ఇంతవరకు కూడా ఆ ప్రాంతానికి రాలేదు. మధ్యాహ్నం వరకు వేచి చూసి తదుపరి ఉన్నతాధికారులు నివేదించి అవసరమైన చర్యలు తీసుకున్నామని చెప్పి పోలీసులు చెబుతున్నారు. Chakri.
All right, thanks for the updates Amar.